మహాలక్ష్మి, అర్చన ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ప్లాన్లో నెక్స్ట్ స్టెప్ ఏంటి మహా అని అర్చన అడుగుతుంది. చెప్తాను, నీ ఫోన్ ఇలా ఇవ్వు అని మహాలక్ష్మి అర్చన ఫోన్ తీసుకుని కొంతమంది రౌడీలకు మహాలక్ష్మి ఫోన్ చేస్తుంది. అప్పుడు రౌడీలు డ్రింక్ చేస్తూ స్మోక్ చేస్తూ ఉంటారు. రౌడీలు ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. అన్న, నీ ఫోనే రింగ్ అవుతుంది అని పక్కన ఉన్న రౌడీ చెప్తూ ఉంటాడు. ఇక రౌడీ ఫోన్ లిఫ్ట్ చేసి హలో, ఎవరు అని చెప్పి అడుగుతాడు. నేను మహాలక్ష్మిని మాట్లాడుతున్నాను అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. మీరా మేడం, ఏంటి కాల్ చేశారు అని రౌడీ అడుగుతుంటాడు. నీతో పని పడింది నాకు అని మహాలక్ష్మి అంటుంది. ఎవరు కాలన్నా చెయ్యన్నా తీసేయాలా మేడం అని నాగు అడుగుతుంటాడు. ఒక అమ్మాయిని కిడ్నాప్ చేసి తర్వాత మర్డర్ చేయాలి అని మహాలక్ష్మి రౌడీతో చెప్తూ ఉంటుంది. ఆ మాట విని అర్చన షాకింగ్గా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఆ అమ్మాయి పేరు సీత, ఫోటో నీకు పంపిస్తాను అని మహాలక్ష్మి రౌడీతో చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. మరోవైపు సీత కూరగాయలు కొనుక్కుని అలా రోడ్డు మీద నడిచి వస్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.